కార్తీక మాసం చివరి సోమవారం హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్నం లక్ష దీపాలతో శివాలయం ఆవరణం భక్తులతో భవానీ భజన మండలి, కోలాట బృందం, అంజలి డాన్స్ అకాడమీ, జ్యోతిక అకాడమీ సాంస్కృతిక కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా హిందూ భక్తులు, వేద పండితులతో శివనామ స్మరణతో మారుమ్రోగిపోయింది. ఈ సందర్భంగా హిందూ ఉత్సవ కమిటీ కన్వీనర్ బచ్చ శివాయ ఆకుల రాజేందర్, మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, మాజీ సర్పంచ్ మనగంటి మల్లయ్య, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సంపత్రావు, పట్టణ అధ్యక్షులు రాజు వీరు మాట్లాడుతూ గత సంవత్సరం సిటీ కేబుల్ ఆపరేటర్స్ నవీన్ కుమార్, కోన మల్లేష్ లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని మమ్మలను సంప్రదించగా సమయం అనుకూలించకపోవడంతో ఈ సంవత్సరం శివయ్య కృప, దాతల సహాయ సహకారాలతో కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వచ్చిన భక్తులకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
డమరుకమే సింహనాదమై మోగించావు. కాశీ విశ్వేశ్వర క్షేత్రం, భూమిపైన శివ కైలాసం, ఓంకారాఈశ్వరలింగం
ఇంకా ఇక్కడ ఇంతకన్నా పెద్దగా జరుపుకుంటామని చెప్పి మీ అందరి సహకారాలు ఉంటే మున్ముందు చాలా ప్రోగ్రామ్ చేస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మాకు మొన్ననే ఈ కార్యక్రమానికి దాతలుగా ఇచ్చిన కార్యక్రమం వాళ్ళు ఏమన్నారంటే, దాతలు ఫిబ్రవరిలో మాఘమాసంలో బొడ్రాయి అనేది నిలబెట్టాలి, జమ్మికుంట చాలా ఇబ్బంది ఉంది, దాన్ని పురస్కరించుకొని చెప్పడం జరిగింది. దాన్ని కూడా కమిటీలు వేసుకొని అన్ని కులాల కమిటీలు వేసుకొని కూర్చొని అది కూడా నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మీ అందరి సహకారాలు కూడా ఉండాలి. రాబోయే రోజులలో కూడా ఈ కార్తీక లక్ష దీపార్చన వచ్చే రోజులలో ఇంకా భారీగా చేసుకుంటాం. ఎందుకంటే మాకు ఫస్ట్ టైం అండి ఇంత భారీగా జనసందోహం వస్తా అనేది ఊహించలేదు. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించాలని మా మళ్ళా ఒకసారి వేడుకుంటున్నాం.
భవానీ భక్త మండలి భక్తులు మరి అన్నపూర్ణ సేవ
మరి బ్రహ్మాండంగా విజయవంతం చేసినందుకు.
విశ్వేశ్వర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆమన భక్తులవాడ అనాథ రక్షక గోవింద, జయ బలో హిందూ ఉత్సవ సమితికి. జమ్మికు తథైవ యజమాన ఆయుస్తేజో దదాతే సత్యోధ.